ఏదైనా చాలా తక్కువగా అంచనా వేస్తే మొదటికే ముప్పు అనేది ఖచ్చితంగా వస్తుంది అని చాలామంది అంటుంటారు. ఇది నేను చెప్పేది కాదండి, ఏకంగా గత చరిత్రలో అనేక సందర్భాలు వాటి యొక్క ఉదాహరణలు అనేకం చెబుతూ వస్తున్నాయి మనకు. ఆంధ్రప్రదేశ్లో మంచో చెడో అధికారం అయితే మారింది. మారిన అధికారం ప్రజలకు ఎంత మంచి చేస్తుంది అనేదే చాలా చాలా ముఖ్యమైన అంశం. కానీ ఓటు వేసిన ఆ ప్రజానికంకే చుక్కలు చూపిస్తూ, ఆ ప్రజలకే భయభ్రాంతులకు గురి చేస్తూ జరుగుతున్న హత్యలు, దారుణ ఘటనలు, మర్డర్లు నిజంగా భయభ్రాంతులకు గురవుతున్నారు ఈరోజు ఓటు వేసిన ప్రజానికమే. వాళ్ళను మర్డర్ చేసిన వాళ్ళను, హత్య చేసిన వాళ్ళను మాత్రం శిక్షించకుండా కూటమి నేతలు ఇంకా వాళ్లకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తున్నారంటే, వాళ్లకు మద్దతుగా ఉంటున్నారంటేనే అది కరెక్ట్ కాదు, అది ధర్మం అనేది కాదు అనేది కూడా ఇక్కడ ఆలోచించాలి అంటున్నారు వైసీపీకి సంబంధించిన నాయకులు, ముఖ్య అధినేతలు. దేశంలో ఏ రాజకీయ పార్టీలు కూడా వీటికి మద్దతుగా నిలబడే పరిస్థితి, ప్రభావం ఉండదు. ప్రజాస్వామ్యంలో అసలు హింసకు తావు లేదు. ఇలా కొట్టుకుంటూ పోతాం, చంపుకుంటూ పోతాం, అధికారం మారంగానే చుక్కలు చూపిస్తామంటే మాత్రం ఏ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ ఒప్పుకునే పరిస్థితి ఉండదు. దేశంలో రాజకీయ పార్టీల గెలుపు ఓటములు అనేది చాలా సర్వసాధారణమైన ఒక ప్రక్రియ. ఓ పార్టీ ఈరోజు గెలుస్తుంది, రేపు ఓడిపోతుంది, రేపు గెలుస్తుంది, ఎల్లుండి ఓడిపోతుంది. ఇది నిరంతరం జరిగే ప్రక్రియనే గెలుపు ఓటములు అన్నది. కానీ గెలిచిన వెంటనే దారుణాలు చేస్తూ పోతాం, ప్రజాస్వామ్యంలో హింస చేస్తూ చంపుకుంటూ పోతాం అంటేనే ఇక్కడ మొదటికే మోసం అనేది వస్తుంది అంటున్నారు వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతలు. దీన్ని తిప్పికొట్టడంలోనే వైఎస్ jagan మాజీ ముఖ్యమంత్రిగా ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ రోడ్లో నిన్న మహాధర్నా చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గడిచిన నలభై ఐదు రోజులుగా జరుగుతున్న హింసలు, దారుణాలు ఒక ఫోటో వీడియో ఎగ్జిబిషన్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రదర్శించడం జరిగింది. వచ్చిన వాళ్ళకు వచ్చినట్టు వీడియో ప్రజెంటేషన్లు చూపిస్తూ అక్కడ జరిగిన ఏపీలో నలభై ఐదు రోజుల్లో కూటమి వచ్చిన అనంతరం జరిగిన పరిణామాలన్నీ కూడా ఓ ఫోటో రూపంలో వాళ్ళకు ఒక బుక్ తయారు చేసి మరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసిన ముఖ్య నేతలు, ఎంపీలు, జాతీయ స్థాయి మీడియా, జాతీయ నాయకులంతా కంగు తిన్నారు. ఇలాంటివి కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్యంలో కొట్టుకోవడం, చంపుకోవడం అన్నది చాలా దారుణం. కూటమి అధికారంలోకి రాగానే ఇలా చేస్తుండడం నిజంగా బాధాకరం. అలా చేయకూడదు, అలా చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు అంటూ వాళ్ళు చాలా తీవ్రంగా ఖండించారు. ఇప్పుడు ఇదంతా చూసిన దేశ ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చాలా సీరియస్ అయ్యారంటే తెలుస్తుంది. ఆనాడు జగన్ను చాలా తక్కువగా అంచనా వేసిన సోనియా గాంధీ లాంటి వాళ్ళే ఏ స్థాయిలో పతనమయ్యారో మనకి ఇప్పటికీ కళ్ళ ముందు కదులాడుతూనే ఉంది. ఒకప్పుడు కాంగ్రెస్ చేతిలో దేశం మొత్తం ఉండేది, అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ హవా నడిచేది, కేంద్రంలో సైతం కాంగ్రెస్ ఒక ఊపు ఊపింది. కానీ జరిగిన పరిణామాలు కొన్ని కొన్ని పెద్ద మిస్టేక్స్ పూర్తిగా కుప్పకూలింది కాంగ్రెస్. ఆ కుప్పకూలడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు కాంగ్రెస్ పార్టీ తనను కనీసం తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జరిగిన ఆ మరణాన్ని తట్టుకోలేక చాలామంది చనిపోతే వాళ్ళను పరామర్శిస్తానికి వెళ్ళేదానికి కూడా పర్మిషన్ అంటూ సోనియా గాంధీ ఆనాడు చేసిన ఒక దారుణమైన ఘట్టం. ఆ ఘట్టంతోనే jagan ఏకంగా ఆమెకు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టి ఈరోజు ఏ స్థాయికి ఆ పార్టీ దేశంలోనే ఐదో స్థానంలో ఆ పార్టీ నిలిచిందంటేనే ఇదంతా కూడా ఇదిగో అంచనా తక్కువగా వేయడం వల్లే కాదా? ఇలాంటి అంచనా వేయడంలోనే మళ్ళీ తప్పు జరిగితే మొదటికేమైతే ముప్పు ఖచ్చితంగా వస్తుంది అని కూటమి నేతలు ఇప్పటికే గగ్గోలు పెడుతున్నారు. అంతెందుకు, కూటమి అధికారంలోకి వచ్చిన తొలి రోజే ప్రస్తుతం ఇప్పుడు ఉన్న స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారే ఒక మాట అన్నారు. jagan ఓడిపోయాడు కానీ వాడు ఇంకా చావలేదు అంటూ తన మనసులోని మాటను బయటపెట్టాడు. అంటే దాని అర్థం ఏంటి? jagan ఓడిపోయాడని సంబురపడకండి, తాను వేసే ఐడియాలు తాను వేసే అడుగులు చాలా వేగంగానే ముందుకెళ్తాయి, దానివల్ల పూర్తిగా మళ్ళీ మొదటికే మొదటికే ముప్పు వచ్చే ప్రమాదం ఉంది అని కూడా ఈ రకంగా కూడా ఆయన అని ఉంటాడు ఆయన మనసులో నుంచి. కానీ వీటినన్నిటిని బేరే చేసుకుంటున్న కేంద్ర పెద్దలు జగన్ను ఏ ఈ స్థాయికి పెంచడం కరెక్ట్ కాదని, ఇలాగే ఊరుకుంటే మాత్రం జగన్కు కేంద్ర వ్యతిరేక సంఘాలన్నీ కూడా ఒకటై జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళంతా బలం చేకూరితే మాత్రం కేంద్రంలో మళ్ళీ చాలా గడ్డు పరిస్థితులు వస్తాయి. కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ ఎన్డీఏ కూటమి కుప్పకూలే పరిస్థితి వస్తుందని మోదీ అమిత్ షా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. Chandrababu Naidu తో వాళ్ళు ఈ ఆరాపై, ఈ జరుగుతున్న దాడులపై, గొడవలపై కూడా ఆరా తీస్తున్నట్టు సమాచారం అందుతుంది. కూటమి చాలా ఆచితూచి andhra pradesh రాష్ట్రంలో ముందుకు అడుగులు వేయాలి. ఎందుకంటే ఎన్డీఏలో ఉన్న బీజేపీ సర్కార్ నిలబడి ఉంది ఈరోజు అంటేనే అది ఒకవైపున chandrababu, మరొక వైపున బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్న నితీష్ కుమార్. అందుకే బీహార్కు సంబంధించి ఏకంగా బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో అరవై వేల కోట్ల పెట్టుబడులకు వాళ్ళకు లైన్ క్లియర్ చేసుకుంటూ వెళ్ళారు. andhra pradesh ఆల్రెడీ గెలిచాం కాబట్టి పదిహేను వేల కోట్లే అమరావతికి ఇస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అడుగడుగున అన్యాయం జరుగుతున్నప్పటికీ, అడుగడుగున andhra pradesh రాష్ట్రాన్ని ఎవరు కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు అని అర్థమవుతున్నప్పటికీ ఇంకా అన్ని రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకు మద్దతుగా నిలబడుతూ వాళ్ళ బగ్గిపై జై కొడుతుండడం నిజంగా ఇది కరెక్ట్ అయితే కాదు అంటూ కూడా చెప్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ ఫోటో వీడియో ఎగ్జిబిషన్ జాతీయ స్థాయిలో ఒక పెను సంచలనమైంది. దేశం మొత్తం andhra pradesh రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్పకనే చెప్పడం జరిగింది. జాతీయ మీడియా దీన్ని గట్టిగా ఫోకస్ చేయడం కూడా జరిగింది. మీడియా మిత్రులంతా కూడా నిన్న జరిగిన photo video exhibition, Jaganmohan Reddy గారు ysrcpparty నిర్వహించిన ఈ ఫోటో వీడియో ఎగ్జిబిషన్ కూటమి వచ్చిన కేవలం నలభై ఐదు రోజుల్లోనే ఏ మాదిరిగా ఏపీ తయారైంది, ఏ మాదిరి నరరాక్షసుడి మాదిరిగా పరిపాలన సాగుతుంది అనే దానిపై వీళ్ళు దేశానికే jagan చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఏ నిర్ణయం తీసుకుంటారు? ఇంత తెలిసినప్పటికీ వీళ్ళు చర్యలు ఏమీ తీసుకోకుండా ఆంధ్రప్రదేశ్కు ఒక డిపార్ట్మెంట్ పంపించి అక్కడ ఏం జరుగుతుందో కనుక్కోకుండా చూసి చూడనట్టే వదిలేస్తే మాత్రం అందరి నోట ఇప్పుడు ఇదే ప్రశ్న వినబడుతుంది, కేంద్రం చర్యలు తీసుకోకపోతే ఎలా అనేది ఇప్పుడు అందరూ గుసగుసలాడుతున్నారు. ఎందుకంటే కూటమి అంటేనే అందులో భాగమైన ఎన్డీఏ, కేంద్రంలో బీజేపీ సర్కార్. మరి ఆ సర్కార్ అక్కడ ఉన్నప్పటికీ జరుగుతున్న దారుణాలు, జరుగుతున్న మోసాలు, జరుగుతున్న హింసాత్మకమైన ఘటనలు, వీటిపై చర్యలు ఏవి తీసుకోకుండా chandrababu చెప్పుందే కరెక్ట్, పవన్ చెబుతుందే ఆహా ఓహో అంటే మాత్రం ఇది మొదటికే ముప్పు ఖచ్చితంగా వస్తుంది. వేసే ప్రతి తొలి అడుగు రేపు పొద్దున గట్టి బీజం పడేదానికే తప్ప మరొకటి కాదు అనేది అందరూ చెప్తున్నారు. ఇలాగే ముందుకు సాగితే కూటమికి పూర్తిగా ప్రజలు వ్యతిరేకించే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఇలాంటి దాడులు ఎవరు కూడా ఒప్పుకోరు. కూటమికి ఓట్లు వేసిన వాళ్ళు సైతం నలభై ఐదు రోజుల్లోనే చాలా వ్యతిరేకత వాతావరణం కూడా వచ్చేస్తూనే ఉంది. అనవసరంగా వీళ్ళకి ఓటేసాం, ఏంది ఈ మాదిరి అవుతుందని మేము అనుకోలేదంటూ కూడా ప్రజలు అక్కడక్కడ సోషల్ మీడియా వేదికగా వాళ్ళ యొక్క అభిప్రాయాలను వెల్లడించడం కూడా చూస్తున్నాం. ఎవరిని ఏ రాజకీయ నాయకుడిని కూడా తక్కువ అంచనా అయితే వేయకూడదు. అలా వేస్తే మొదటికే నాశనమై పెద్ద పెద్ద రాజకీయ పార్టీలకు కుప్పగూలే పరిస్థితి ఉదాహరణలుగా మనం తీసుకోవచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తున్న ఈ అంశాలపై వెంటనే కేంద్రం దృష్టి పెట్టి వాటిపై చర్యలు తీసుకుంటే మాత్రం సజావుగా రాష్ట్రం ఒక కన్స్ట్రక్టివ్ విధానంగా రాజకీయం ముందుకు వెళ్తుంది తప్ప ఇలాగే కొట్టుకుంటూ తిట్టుకుంటూ పోతామంటే మాత్రం ఇప్పటికే andhra pradesh అంటే పెట్టుబడులు పెట్టేందుకు చాలామంది వెనకడుగు వేసే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అక్కడ ఏ రాజకీయ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తుందో చెప్పలేం. ఐదేళ్లకోసారి పార్టీ మార్పుడు అనేది జరుగుతుంది. గత పదేళ్ల నుంచి కూడా అదే జరుగుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ఇటీవల అధికారంలోకి వచ్చింది. అంటే గడిచిన పదేళ్ళు టీఆర్ఎస్గా ఉన్న కేసీఆర్ గారి గవర్నమెంట్ అక్కడ కొనసాగింది. అంటే తెలంగాణ ప్రజలేమో ప్రతి పదేళ్లకు పార్టీ మార్పు కోరుకుంటుంటే andhra pradesh లో మాత్రం ప్రతి ఐదేళ్లకు ఒకసారి పార్టీ నాయకులు ఇలా రాజకీయాలు మారుతూ ఉన్నాయి. గడిచిన ఐదేళ్లలో chandrababu గారు అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత jagan మళ్ళీ ఐదేళ్ళు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు కూటమికి సంబంధించిన అందరుగా జతగట్టి మళ్ళీ వాళ్ళే అధికారంలోకి వచ్చారు. మళ్ళీ ఇలా అధికారం మార్పిడి వల్ల మాకు ఇబ్బంది జరుగుతుందని రాజకీయ పెట్టుబడులకు పెట్టేందుకు కూడా ఈ రాజకీయ పార్టీలను చూసి భయపడే పరిస్థితి వచ్చింది. పెట్టుబడులు ఇవన్నీ చూస్తుంటే చివరికి నష్టపోయేది రాజకీయ నాయకుడు కాదు, కార్యకర్తలు నష్టపోతున్నారు, సామాన్య ప్రజలు నష్టపోతున్నారు. అల్టిమేట్గా పేద ప్రజలు వాళ్ళ బతుకు దిగువనే ఉండి కుప్పగూలే పరిస్థితి వస్తుంది తప్ప వాళ్ళని పైకి లేపే ఆలోచన, ఆ సామర్థ్యం ఎవరు చేయలేకపోతున్నారు. ఆ చేసినా ఫలించే ఆ గ్రౌండ్ లెవెల్ దాకా ఫలిస్తుందనే నమ్మకం కూడా లేదు అనేటట్టుగా వీళ్ళ రాజకీయ ఎత్తడుగులు అయితే కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన మోదీ అపాయింట్మెంట్ కానీ అమిత్ షా గారి అపాయింట్మెంట్ కానీ ఇవ్వలేదు. తక్షణమే చర్యలు ఆదేశిస్తేనే బాగుంటుంది. కూటమి నేతలు ఇప్పటికైనా కుట్ర చర్యలకు పోకుండా పరిపాలనపై పూర్తిగా దృష్టి పెట్టి హామీలు అమలుపై ఫోకస్ చేస్తేనే బాగుంటుందని, ఇలాగే హత్యా రాజకీయాలు చేస్తూ పోతాము, లా అండ్ ఆర్డర్ను దెబ్బతింటే పరిస్థితికి తెస్తామంటే మాత్రం ఇది వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకే నష్టం వస్తుంది అనే దానికి చాలామంది నిపుణులు చెప్తున్నమాట. ఏదేమైనప్పటికీ కూడా jagan తాడేపల్లికి అయితే రావడం జరిగింది. మరి రేపు అసెంబ్లీకి వెళ్తారా లేదా అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. రాబోయే కార్యక్రమాలు, రాబోయే ఫీట్స్ ఏ మాదిరిగా ఉంటాయి అన్నది మాత్రం చూడాల్సిన అవసరమే ఉంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.